ఎస్పీ గారు గొప్ప మనసుతో ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా ఎలక్షన్ కోడ్ వచ్చినాక ప్రజలకు కూడా అర్థమవుతుంది, అప్పుడు సాగు జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ ఎలక్షన్కు ముందే ఇట్లాంటివన్నీ ఆదేశాలు ఇచ్చి చెక్ పోస్టులు పెట్టి డబ్బును సీజ్ చేయడం అనేది చాలా బాధాకరమైన. గొప్ప మనసుతో ఎస్పీ గారు కూడా కింది వారికి ఇట్లాంటి చర్యలను జరగకుండా ఆదేశించాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరుకుంటున్నాం. ఇంకొకటి, rachamallu ఎమ్మెల్యే గారు, ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు నిన్న జరిగిన బహిరంగ సభ పైన కామెంట్ చేయడం, 20,000 మందికి ఎక్కువ రాలేదనడం, చెత్త పార్టీ అనడం, chandrababu naidu దూషించడం నీకు తగుని ఇది కాదు. ఎందుకంటే చంద్రబాబు వయసులో సగం లేదు నీ వయసు. ఆయన ఇప్పటికి 3 టైమ్స్ ముఖ్యమంత్రి అయ్యాడు, మళ్ళా నాలుగో తూరు కూడా ముఖ్యమంత్రి కాబోతున్నాడు chandrababu naidu.
ఇతను కౌన్సిలర్గా పనిచేసినాడు ఆయన. ఆయన దగ్గర పనిచేసినాడు ఆయన.
నువ్వు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నావు. chandrababu naidu దగ్గర రోజా కూడా పనిచేసింది. రోజా వస్తే కండవా కప్పితే నువ్వు కూడా తెలుగుదేశం పార్టీలో చేరినావు. ఇవన్నీ మర్చిపోవాకు. అవకాశవాద రాజకీయాలు మానుకొని ఒక హోందాగా 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నావు కాబట్టి టైం దగ్గరికి వచ్చింది, అయిపోయేదానికి కూడా ప్రజలు నీకు తీర్పిచ్చేదానికి నీకు అనుకూలంగా సిద్ధంగా లేరు. చిల్లర మాటలు చిల్లర బుద్ధులు పెట్టుకొని పెద్దోళ్ళను విమర్శిస్తే స్థాయికి నువ్వు పోతే అంతకన్నా రెట్టింపు కూడా మీ లీడర్ని విమర్శించాల్సింది వస్తుంది. chandrababu naidu కాలి గోటికి కూడా మనమందరం కూడా సరిపోము. ఆయన ఒక మేధావి, సంపద సృష్టికర్త. అది ఆయన ప్రపంచ దేశాలే ఆయన ఇటువంటి దేశానికి అవసరం అని చెప్పి కొనియాడినారు. కావున చంద్రబాబు నాయుడును ఇంకా నువ్వు విమర్శిస్తే ఇప్పటి నుంచి తీవ్ర విమర్శలకు కూడా నువ్వు ఎదుర్కోవాల్సింది వస్తుంది. దానికి అటువంటి అవకాశము మాకు కల్పించవద్దని ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం. ఎందుకంటే మాటకు ముందు ఎన్నో అబద్ధాలు ఆడి రెండు పర్యాయములు నువ్వు ఎమ్మెల్యే అయినావు. నీ అబద్ధాలన్నీ గమనించుకున్నారు, నీ దౌర్జన్య చేష్టాలన్నీ చూసినారు, నీ అకృతాలన్నీ చూశారు, నీ చిలిపి చేష్టాలన్నీ చూశారు. మాటకు ముందు భగవంతుని మీద శివపార్వతుల పైన ప్రదానం చేసేది చూశారు. నీకు అన్ని దేవతలు అయిపోయినారు, ఇంక ఏ దేవతలు లేరు. నీకు మిగిలినది ఒక జగన్ రెడ్డి దేవతే. ఆ దేవత కూడా త్వరలో నీకు కనుమరుగవుతాడు. కాబట్టి తప్పకుండా ఇక్కడ తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరేస్తుంది. దానికి నువ్వు సిద్ధంగా ఉండాలా. నిన్ను బొక్కలేకపోయినా కూడా శనీశ్వరుడు విడిచిపెట్టాలన్నట్టు ఒక సామెత ఉంది. నువ్వు బొక్కలేకపోయినా ఈసారి ప్రొద్దుటూరు ప్రజలు నిన్ను విడిచిపెట్టరు, ఎంటాడి ఓడిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.